మేడం నాది హైదరాబాదు.
ఓకే.
నాకు చిన్నప్పుడే మదర్ ఫాదర్ చనిపోయారు మేడం.
ఓకే
మా పిన్ని పెద్ద చేసి మాకు పెళ్ళిళ్ళు చేసింది మేడం. తర్వాత మా హస్బెండ్తోని మేము సిక్స్ మంత్స్ సరిగ్గా లేము.
మేడం, మీ పిన్ని మిమ్మల్ని పోషించడానికి కారణం ఏంటి? పిన్ని అంటే ఎవరు?
పిన్ని అంటే మా మదర్, సో ఓన్ మదర్ వాళ్ళ సిస్టర్.
ఓకే.
తనకి పిల్ల, మా మదర్కి పిల్లలు కాకపోతే మా ఫాదర్ చేసుకున్నారు.
ఆహా, ఓకే. మీకు స్టెప్ మదరు ఆవిడే, సొంత పిన్ని కూడా ఆవిడే, అమ్మ వాళ్ళ చెల్లి కూడా ఆవిడే. అంటే మీ అమ్మగారిని చేసుకున్నాక ఆవిడ చేసుకున్నారా లేకపోతే
మా అమ్మగారు చేసుకున్న తర్వాత తన
ఆవిడ చేసుకున్నారా? అంటే పిల్లలు పుట్టట్లేదని ఆవిడ చేసుకున్నారా?
చేసుకున్నారు.
తర్వాత మీరు పుట్టారా?
మేము తర్వాత తనకి ఇద్దరు అన్నయ్యలు పుట్టిన తర్వాత మేము
మీరు పుట్టారు. సో మీ చిన్న వయసులోనే మీ అమ్మా నాన్న చనిపోయారు?
చిన్న వయసులోనే చనిపోయారు. సూసైడ్ చేసుకున్నారు మేడం ఇద్దరు కూడా.
ఎందుకు? ఎందుకు? మీ నాన్నగారికి అయితే ప్రాబ్లం లేదు, ఒక బా పెద్ద భార్య ఉంది, చిన్న భార్య ఉంది. అదృష్టం ఏంటంటే వీళ్ళిద్దరు అక్కా చెల్లెళ్ళు, ఇద్దరు కలిసే కుటుంబం అంతా ఉంది. ఆయన ఎందుకు సూసైడ్ చేసుకున్నారు?
మా స్టెప్ మదర్ కంప్లైంట్ ఇచ్చినందుకు జైలు నుంచి వచ్చి సూసైడ్
అవమానం ఫీల్ అయి చనిపోయాడా?
ఎవరమ్మా, నాన్నగారా?
మా నాన్నగారు.
అమ్మ ఎందుకు సూసైడ్ చేసుకుంది?
మా ఫాదర్ చనిపోయాని పిచ్చి మెంటల్ కండిషన్ లో
డిప్రెషన్ లో వెళ్ళి అమ్మ సూసైడ్ చేసుకుంది.
కిరోసిన్ పోసుకొని.
ఇద్దరికి ఎంత గ్యాప్ లో సూసైడ్ చేసుకున్నారు?
వన్ ఇయర్ లో.
వన్ ఇయర్ గ్యాప్ లో. వన్ ఇయర్ గ్యాప్ లోనే అమ్మ నాన్న ఇద్దరు సూసైడ్ చేసుకుని చనిపోయారు.
పిన్ని ఎందుకు కంప్లైంట్ ఇచ్చింది? వీళ్ళ మీరంతా ఒకే కుటుంబం,
ఇద్దరు కాకుండా వేరే పర్సన్ తో ఉన్నారని.
ఓహో, ఈయన ఆల్రెడీ ఆ ఇద్దరు అక్క చెల్లెల్ని మోసం చేయగా ఇంకో దుకాణం తగులుకున్నాడని ఆవిడ కోపంతో ఆవిడ కంప్లైంట్ ఇచ్చింది. మీ అమ్మ ఇవ్వలేదా?
మా మదర్
పిచ్చి విపరీతమైన ప్రేమ ఆయన అంటే. ఇప్పుడు ఆయన లేకపోతే కూడా ఆవిడ సూసైడ్ చేసుకునే అంత ప్రేమ, ఆయన ఎన్ని తప్పులు చేసినా కూడా. అంతేగాని ఇద్దరు పిల్లలు ఏమవుతారని లేదు. మీ నాన్న చేసిన తప్పేంటో తెలుసా? మీ అమ్మగారికి పిల్లలు పుట్టలేదని ఆవిడ చెల్లెల్ని అంటే మీ పిన్నిని తగులుకొని ఆవిడ పెళ్లి చేసుకున్నాడు. అర్థమవుతుందా? అలాంటి వ్యక్తిని మీ అమ్మ క్షమించటమే కాకుండా ఆయన చనిపోయాడని చనిపోయింది ఆవిడ.
ఏది అప్పుడు వరకు పిల్లలు లేరు
లేరు అన్న బాధ పెట్టిన వ్యక్తి
ఈ రోజు ఇద్దరు ఆడపిల్లల్ని పెట్టుకుని ఆవిడ సూసైడ్
సూసైడ్ అంటే ఇద్దరు పిల్లల కంటే అనుమానం ఏంటి, ఆఫ్టర్ ఆల్ అని చూసిన భర్త ఆవిడకి ఇంపార్టెంట్ అయ్యాడు. ఇక పిన్ని, అరే బాబు నన్ను చేసుకున్నావు మళ్ళీ ఇంకొక దాంతో హడావుడి పడతావా, ఇలాంటి వాడిని వదిలేదు లేదని ఆవిడ పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చింది. సో అందువల్ల ధైర్యంగా కనీసం ఈయన్ని ఎక్కడన్నా కంట్రోల్ చేయాలి అని పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చింది. అది పెద్ద అవమానంగా ఫీల్ అయ్యి ఈయన సూసైడ్ చేసుకున్నారా? అరే అరే అరే.
పిన్ని అమ్మాయి అంట అమ్మాయి అని పిలుస్తావు అమ్మ పిన్ని?
బాగా చూసుకుంటుందమ్మా మిమ్మల్ని?
చిన్నప్పటి నుంచి.
నలుగురిని, అన్నయ్యని ఒకలాగా, నిన్ను చెల్లిని ఒకలాగా.
చిన్నప్పటి నుంచి మంచిగా చూసుకున్నది. అంటే గవర్నమెంట్ స్కూల్లోనే చదివాము.
ఓకే, నలుగురు పిల్లలు అంటే ఇంకా ఆవిడ వచ్చే శాలరీతో పాపం ఆవిడ మాత్రం ఏం చేయగలదు. కానీ
చెల్లె మా అమ్మమ్మ వాళ్ళ దగ్గర పెరిగింది. చిన్న
చెల్లికి కూడా పెళ్లి చేసిందమ్మా అమ్మ? అమ్మాయి చేసిందా?
ఏం చదువుకున్నారు మేడం మీరు?
ఏం చదువుకున్నారు?
నేను ఎంబీఏ.
మీ సిస్టర్?
మా సిస్టర్ డిగ్రీ చేస్తుంది.
డిగ్రీ చేసింది. సో పెళ్ళిళ్ళు అయినాయి. మ్యారేజ్ అయినాక నీకు ప్రాబ్లం కొంత స్టార్ట్ అయింది.
You are not working అమ్మా?
ఇప్పుడు నేను వర్కింగ్ చేయట్లేదు.
మీ వారు?
ఆయన marketing manager.
Arranged marriage?
Arrange marriage.
పెళ్ళి టెన్ ఇయర్స్ అయింది.
టెన్ ఇయర్స్ అవుతుంది.
మార్కెటింగ్ జాబ్ అంటే ఎక్కువ తిరుగుడు ఉంటుందేమో కదా?
తిరుగుడు.
అంటే అవుట్ ఆఫ్ స్టేషన్ వెళ్తాడా?
వెళ్తాడు అప్పుడప్పుడు.
అదేమన్నా మీ భార్య భర్తలకి ఆరు నెలల పాటు పిల్లలు లేకపోవటానికి కారణమా?
ఏమో సార్, అప్పుడైతే లేట్ నైట్స్ వచ్చేవాడు.
సరే చెప్పమ్మా, పెళ్లి పెళ్ళి అయిన తర్వాత ఏం జరిగిందో చెప్పు. Arranged marriage?
Arrange marriage అయితే సిక్స్ మంత్స్ కలవలేదు మేడం. సిక్స్ మంత్స్
అంటే ఫస్ట్ నైట్లు కూడా జరగలేదా మీకు అంటే?
జరగలేదు.
మరి అప్పుడు పెద్దవాళ్ళకి చెప్తారు కదా మీరు.
అతను చెప్
చెప్పొద్దు అన్నాడా? ఓకే అమ్మా.
చెప్పొద్దని కవర్ చేశాడు.
ఎన్ని రోజులు చెప్పకుండా ఉండి ఎప్పుడు చెప్పావమ్మా?
సిక్స్ మంత్స్ ఆఫ్టర్ చెప్పాను. మా మమ్మీ ఇన్వాల్వ్ అయిన తర్వాత చెప్పాను.
ఎలా తెలిసింది బయటకి ఎట్లా వచ్చింది
మా అత్తమ్మ వాళ్ళ ఇంకా పిల్లలు అవ్వట్లేదు చాలా, ఇతను
సిక్స్ మంత్స్ కే పిల్లలు పుట్టలేదని మీ అత్తగారు హడావుడి చేశారు,
రావట్లేదు అని అని అన్నది
అని మీ పిన్నికి చెప్పిందా? మీ పిన్ని అడిగితే అప్పుడు నువ్వు చెప్పావా ఇతను కలవట్లేదు అని? ఓకే,
కలవట్లేదు అని చెప్పాము. అయితే మా మా మదర్ కూడా చెప్పలేదు ఇండైరెక్ట్ గా. మా మదర్ వాళ్ళ అదే ఫ్రెండ్ ఇన్వాల్వ్ అయ్యారు, మాకు పెద్దగా పెళ్లి పెద్దగా నిల్చున్నారు, వాళ్ళకి ఇన్వాల్వ్ చెప్పాను. చెప్తే వాళ్ళు మా మదర్ వాళ్ళు చెప్తే మా మదర్ వచ్చి మాట్లాడింది ఇట్లా అంట,
మా అమ్మాయిని ఎందుకు అంటారు, మీ అబ్బాయి ఎలా అంట దగ్గరికి రావట్లేదంట.
అయితే మా వాళ్ళ మదర్ మాట్లాడింది. ఆ రోజు వచ్చారు.
ఓ, అప్పటి నుంచి ఏదైతే మీడియేషన్ జరిగిందో అప్పటి నుంచి కొంచెం దగ్గరికి రావడం స్టార్ట్.
అప్పుడు వరకు ఎందుకు రాలేదంటావు అమ్మా?
కమ్యూనికేషన్ సరిగ్గా లేక మాకు.
అది ఇష్టమైన పెళ్ళేనా అతనికి?
తెలియదు సార్ అప్పుడు.
ఆరు నెలలు మీ ఇద్దరు ఒకే రూమ్ లో పడుకునే వాళ్ళ? పోనీ పడుకోవడం పడుకునేవాళ్ళు,
కానీ దగ్గరికి వచ్చేవాడు కాదు.
ఒక్కటే బెడ్ పైన ఉండేవాళ్ళం.
నువ్వు దగ్గరికి వెళ్ళినా కూడా దూరం పెట్టేవాడు.
అది లేట్ నైట్ వచ్చేటాడు, నేను పండుకున్న తర్వాత వచ్చేవాడు.
ఇప్పుడు వర్క్ వైజ్ బాగా ఇన్వాల్వ్డ్. ఎప్పుడైతే వీళ్ళు వచ్చి చెప్పారో అప్పుడు దగ్గరికి వచ్చాడు. పద్ధతిగానే వచ్చాడు అప్పుడు?
పద్ధతిగా అంటే ఇంకా లేదు సార్ అట్లా.
అంటే
అతని ఇన్వాల్వ్మెంట్ కన్నా నా ఇన్వాల్వ్మెంట్ ఎక్కువ ఉండేది.
ఓ, నిన్నే యాక్టివ్ పార్ట్ తీసుకోమని చెప్పేవాడు.
యాక్టివ్ పార్ట్ తీసుకునేవాడు. నేను మోటివేషన్ చేయడం అంతా నా నాదే ఉండేది.
నీకు నచ్చకుండానమ్మా? నీకు నచ్చకపోయినా?
ఆ రెండు రకంగా. ఇంకా అతను ఓకే అయితే పక్కకు జరిపేవాడు, అలా ఉండేది మేడం. తర్వాత ఇదే కంటిన్యూ అవుతుందని ఒకసారి స్ట్రేట్ ఫార్వర్డ్గా అడిగాను, నువ్వు ఇట్లా కంటిన్యూ అయితే కాదు, నాకు హ్యాండ్స్ పెయిన్ అవుతున్నాయి, నాకు అట్లా ఇష్టం కూడా లేదు అంటే, నాకు అట్లా ఇష్టం లేదు, నాకు ఇట్లనే ఇష్టం, ఉంటే ఉండు లేదంటే లేదు, లేదంటే మొత్తానికి దూరంగా ఉండు అని అన్నాడు.
ఓకే.
అలా నేను నాకు ఇష్టం లేక నేను దూరంగా ఉన్నాను. కొన్ని ఉన్నసరికి నీకు ఎవరో ఉన్నారా, నీకు ఎవరైనా బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారా అని అట్లా టార్చర్ పెట్టాడు.
ఎంతకాలం దూరం ఉన్నామా మళ్ళీ రెండోసారి? ఫస్ట్ టైం సిక్స్ మంత్స్, మధ్యలో ఏదో తూతూ మంత్రంగా, తర్వాత మళ్ళీ ఎంతకాలం దూరంగా ఉన్నారు?
ఫిఫ్టీన్ డేస్ అట్లా అతను వచ్చేటాడు కూడా కాదు సార్ అసలు.
అంటే కావాలని వచ్చేవాడు కదా, బిజినెస్ పరంగా మార్కెటింగ్ జాబ్ కాబట్టి.
లేదు సార్, కావాలనే అసలు దూరం దూరం ఉండేటోడు.
నీకు ఎవరైనా ఉన్నారని అడిగాడు.
ఆ, అడిగాడు. తర్వాత ఏం లేదని చెప్పాను. తర్వాత మెల్లమెల్లంగా మా నా కాల్ రికార్డింగ్స్ చూడడం, మా ఫ్రెండ్స్ కాల్ చేసి లిఫ్ట్ చేసి మాట్లాడడం, ఆ కాల్ రికార్డింగ్ డిలీట్ చేయడం, అలా నాకు తెలిసింది. మా ఫా మా ఫ్రెండ్ వాళ్ళ ఫాదర్ చనిపోయారు. వాళ్ళు నాకు కాల్ చేసి చెప్పారంట. మా హస్బెండ్ లిఫ్ట్ చేశాడు, కానీ నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు మేడం. నాకు వాళ్ళ టెన్ డేస్కి మళ్ళీ నాకు కాల్ వచ్చింది. ఇట్లా నువ్వు చనిపోయినప్పుడు కాల్ వచ్చింది నీకు, మీ హస్బెండ్ లేపాడు, చె- చెప్పలేదా, ఇవాళ టెన్ డేస్ వస్తావా అని అంటే నాకు తెలియదు మా అంటే మీ హస్బెండ్ లేపాడు చెప్తా అన్నాడు, చెప్పలేదు.
అయ్యయ్యో సో ఆయన చనిపోయిన విషయం కూడా నీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు.
ఏం ఇవ్వలేదు.
ఇస్తే వెళ్ళేదానివా? చెప్పు పాపం, బెస్ట్ ఫ్రెండ్ అని.
Best friend.
Okay.
అబ్బాయి వాళ్ళ మా బెస్ట్ ఫ్రెండ్ వాళ్ళ ఫాదర్ మాట్లాడే అబ్బాయి అంటే అందరూ క్లాస్మేట్స్ మేడం.
ఫ్రెండ్ అబ్బాయా? అమ్మాయిలు మరి మిగతా అమ్మాయిలు ఉంటారుగా, వాళ్ళు చెప్పొచ్చుగా పోనీ ఇంకొకసారి ఫోన్ చేసి ఏమే నువ్వు వస్తున్నావా?
అమ్మాయిలు కూడా ఉన్నారు మేడం. చెప్పారు, వాళ్ళు కూడా కాల్ చేస్తారు మేడం.
అందరు చేసినా ఇతనే తీశాడు.
తెలియదు, సైలెంట్ లో ఉంది మేడం.
ఒకళ్ళిద్దరు చేసి
నాకు అసలు ఇన్ఫర్మేషన్ కూడా లేదు. నేను కింద గ్రౌండ్ ఫ్లోర్ లో వంట చేసేదాన్ని, ఫస్ట్ ఫ్లోర్ లో జా ఫోన్ పెట్టేసేదాన్ని.
ఇప్పుడు మీ హస్బెండ్ మీరు కలిసే ఉన్నారా?
ఆ, ఇప్పుడు కూడా కలిసే ఉన్నాం.
ఓకే.
కాకపోతే అతను కమ్యూనికేషన్ సెవెన్ ఇయర్స్ నుంచి లేదు మేడం మాకు. అతను
కలిసి ఉంటే కమ్యూనికేషన్ లేదా? అంటే ఒకే ఇంట్లో ఉంటున్నారు?
థర్డ్ పర్సన్ ఎంటర్ అయినప్పటి నుంచి.
కదమ్మా, కమ్యూనికేషన్ అంటే ఏంటి? మాటలు లేవా? ఫిజికల్ గా లేదా?
ఏవి లేవు, ఏది లేదు సార్.
పిల్లలు లేరుగా మీకు?
పిల్లలు ఉన్నారు సార్, ఇద్దరు అమ్మాయిలు.
ఇద్దరు పిల్లలు ఉన్నారు కదా సార్.
ఇద్దరు పిల్లలు పుట్టారా? మరి కమ్యూనికేషన్ అంటే
ఆ, చిన్న పాప పుట్టిన తర్వాత థర్డ్ పర్సన్ ఎంటర్ అయ్యాడు సార్.
ఓకే చెప్పండి, మీరు చెప్పండి.
అట్లా ఆ, ఇట్లానే అయిపోయి ఇంకా గొడవలు స్టార్ట్ అయింది మేడం. మెల్లమెల్లగా గొడవలు. తర్వాత పెద్ద పాప కన్ ఉంది. పెద్ద పాప కన్విన్స్ అయినాక అవును మేడం, అయ్యింది.
మీ హస్బెండ్ వల్లే ప్రెగ్నెన్సీయా మీకు? ఓకే.
అయితే నేను మ్, పెద్ద పాప అయిన తర్వాత బెడ్ రెస్ట్ ఇచ్చారు. మా మదర్ వాళ్ళ ఇంట్లోనే పాప పుట్టేదాకా త్రీ మంత్స్ దాకా ఉన్నాను. తర్వాత తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ కన్సీవ్ అయ్యాను వన్ మంత్కే. మళ్ళీ అది తీపిచ్చేసాము. ఆ, ప్రే- కుట్లు వచ్చింది కాబట్టి పచ్చి కుట్లు సీజరింగ్ మేడం నాకు.
సెకండ్ టైం వెంట వెంటనే వచ్చింది కాబట్టి
అయితే కుట్లు పచ్చిగా ఉంటాయని తీపిచ్చిపిచ్చేసాను. మళ్ళీ ఒక త్రీ మంత్స్కి మళ్ళీ ప్రెగ్నెన్సీ వచ్చింది. ఎంబడి ఎంబడి వచ్చింది పాప. వన్ ఇయర్ బర్త్డేకి నాకు మళ్ళీ థర్డ్ ప్రెగ్నెన్సీ త్రీ మంత్స్ ఉండే.
ఓకే. థర్డ్ ప్రెగ్నెన్సీ కాదులేండి, సెకండ్ అబార్షన్ చేశారు కాబట్టి second pregnancy. Okay.
Second pregnancy తర్వాత పాప పుట్టిన తర్వాత మళ్ళీ గొడవలు స్టార్ట్ అయినాయి. ఇట్లా కొట్టడం, తిట్టడం. మళ్ళీ
ఎవరు రెండో పాప పుట్టిన తర్వాత అమ్మా?
ప్రెగ్నెంట్ ఉన్నప్పుడే సార్.
ప్రెగ్నెంట్
ప్రెగ్నెంట్ ఉన్నప్పటి నుంచే మళ్ళీ స్టార్ట్, చిన్న చిన్న దానికి గొడవలు స్టార్ట్. మా ఆడపిల్ల వల్ల కొన్ని గొడవలు అయ్యాయి.
ఇద్దరు ఆడపిల్లలే అనే
అట్లా కూడా అసలు మా మామయ్య వాళ్ళు కొంచెం దూరం దూరం ఉండేవాళ్ళు. ఏ ఒక పాపని చూసుకొని ఇంకొక పాపనికి తినిపించడం అట్లా చాలా మెంటల్ టెన్షన్, బాగా ఏడ్చేదాన్ని. ఆ, మా మదర్ వాళ్ళు కూడా వచ్చేవాళ్ళు కాదు.
సెకండ్ అమ్మాయి ఎప్పుడు పుట్టిందమ్మా మీకు?
టూ థౌసండ్ సిక్స్టీన్లో.
సిక్స్టీన్ లో. టూ థౌజండ్
ఫిఫ్టీన్లో పాప, పెద్ద పాప.
మ్యారేజ్ ఫోర్టీన్ లో అయిందా?
అవును మేడం.
ఫోర్టీన్ లో అయింది. ఫిఫ్టీన్ లో పాప, సిక్స్టీన్ లో పాప.
సిక్స్టీన్లో ఒక పాప పుట్టింది.
తర్వాత
ఆ, అప్పుడు క్యాజువల్ గా నేను
ఓన్లీ ఈ ఫిజికల్ రిలేషన్ లో హడావిడిలేనా, మిగతా బానే ఉండేదా ఇంట్లో కుటుంబంలో? ఎవరెవరు ఉంటారు ఇంట్లో?
లేదు మేడం, అట్లా కమ్యూనికేషన్ మా హస్బెండ్ కి నాకు సరిగ్గా లేదు.
ఆ, లేదు, ఓకే. ఓన్లీ ఫిజికల్ గా కలవడం, పిల్లల్ని కనడం ఇంతవరకే ఉంది. లేకపోతే అసలు మాట్లాడుకోరు, లేకపోతే కలవరు.
మాట్లాడు-
ఇంక ఇంట్లో మిగతా పరిస్థితులు ఏంటి? ఫైనాన్షియల్ గా బాగానే చూసుకుంటాడా ఇంట్లో సరుకులు కానీ అవన్నీ?
hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.